కొబ్బరి ఉండలు నెయ్యి ఇలా చేసాం. ఉంటే జీడిపప్పు కూడా వేసుకోవచ్చు, కానీ వేయలేదు. సూపర్ టేస్ట్, ఏమై ఏమి ఏమీగా ఉంది. ఆహా ఏమి రుచి, తినరా మై మరచి అంటుండయి.
చేతులు కూడా భయం మారుస్తున్నాయి కాలడం.
హలో ఫ్రెండ్స్, మీరు కూడా ఈ విధంగా ఒకసారి చేసుకొని తిని చూడండి ఎంత బాగున్నాయో. బయట కొనేదానికంటే మనం చేసుకొని తినే దానిలో ఉన్న రుచి చాలా బాగుంటుంది. నీట్గా చేసుకోవచ్చు. రుచి ఆనందంగా ఉంటుంది. మనం చేసుకొని తింటుంటే ఆహ్లాదంగా ఉంటుంది. కానీ బయట తెచ్చుకొని తింటే అది తృప్తి అనిపించదు. మన ఇంట్లో కొద్దైనా ఎక్కువైనా మరిగింతైనా చేసుకొని తింటే దాని రుచి, దాని సంతోషమే వేరుగా ఉంటుంది. ఇలా మీరు కూడా ఒకసారి చేసుకొని తిని చూడండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్.